రెండవదిగా మనం చూస్తూ వచ్చాం. ఏంటిది అంటే 62వ అధ్యాయము మొదటి వచనంలో మనం చదువుతూ వచ్చాం. ఒక్కసారి చదవండి. 62వ అధ్యాయము మొదటి వచనం. సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడ వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనంగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకు. కాబట్టి ప్రభు మౌనంగా ఉండటంలే, ప్రభు ఊరకుండటంలే. వారం వెంబడి వారం ప్రభు నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు, ప్రభు నిన్ను సంధిస్తా ఉన్నాడు. కారణం ఏంటిది అంటే నీ జీవితంలో రక్షణ కార్యము జరిగించాలని, నీ జీవితంలో రక్షణ కార్యము జరిగించాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తా ఉన్నాం. అందుకే రండి చూద్దాం. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని గనక మనం చూస్తే, తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడుతుంది, ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమం. కాబట్టి దేవుడు ఎందుకు నిన్ను నన్ను నియమిస్తూ వచ్చాడు, ఎందుకు నిన్ను నన్ను దేవుని మందిరంలో సమకూరుస్తూ వచ్చాడు అంటే కారణం ఏంటిదంటే రక్షణ పొందేదాని కొరకే. మొదటిదిగా రక్షణ పొందేదాని కొరకే ఆయన నిన్ను నన్ను నియమించుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంతేకాని ఉగ్రత పాలవటానికి ఆయన మనల్ని నియమించుకోలే. దేవుని యొక్క ఉగ్రత ఎంత భయంకరమైనది అంటే రండి ప్రకటన గ్రంథము 7వ అధ్యాయములో గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి 6వ అధ్యాయము 15వ వచనం చదువుతాను, జాగ్రత్తగా వినండి. భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండల సందులలోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి, ఎవరంట? ఎవరండి? ఎవరు ఎవరి మీద పడమంటున్నారు? ఎవరు ఎవరి మీద పడమంటున్నారు? మీరు మా మీద పడి అంటే వారు ఎక్కడికి వచ్చారు? కొండ సందుల్లోనికి, బండ సందుల్లోనికి, కొండ గుహల్లోనికి వచ్చారు. వచ్చి అంటా ఉన్నాడు, ఆ కొండలతో భూరాజులు, సహస్రాధిపతులు, ధనవంతులు అందరూ అంటా ఉన్నారు, ఓ కొండ, నా మీద పడు, ఓ బండ నా మీద పడు, దేవుని యొక్క మహా ఉగ్రత దినం వచ్చింది, దానికి నేను తాళలేకపోతా ఉన్నాను అంటా ఉన్నాడు అని మమ్మును ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు. ఆయన ఉగ్రత యొక్క భయంకరత్వం అలా ఉండబోతా ఉంది కదండి. మనం దారిని వెళ్తా ఉన్నాం, దారిని వెళ్తే ఉంటే ఎదురు దెబ్బ తగిలింది, ఎదురు దెబ్బ తగిలితే అబ్బా ఎంత సంతోషంగా ఉంది అంటామా కదండి. వెంటనే అక్కడికక్కడే కూర్చుండిపోతాం. కూర్చుండిపోయి ఆ దెబ్బ తగిలినటువంటి ఆ ఏలుని పట్టుకొని దాన్ని గట్టిగా ఒత్తుతూ రక్తం కారకుండా ఆపుతూ ఆ బాధకి కొంచెం అబ్బా అమ్మా అంటూ కళ్ళలో నీళ్ళు వస్తూ మూలుగులు విడుస్తూ కదా, దానికి జేబులో ఉన్నటువంటి ఆ కర్చీపో లేదా పైట కొంగుంటే పైట కొంగునో చించో దాన్ని కట్టి కొంచెం సేపు అక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకొని వెళ్తా ఉన్నాం. వెళ్ళేటటువంటి జీవితము కలిగినటువంటి జీవితం మన జీవితం. అయితే ఇక్కడ వ్రాయబడతా ఉన్న మాట ఏంటంటే పర్వతాలతో బండలతో చెప్తా ఉన్నారు మా మీద పడండి అని. పడితే పడితే అండి నీవు ఉంటావా? నుజ్జు నుజ్జు అయిపోతావు, నువ్వు నామరూపాలు లేకుండా పోతావు, మాంసము కూడా కనబడదు, రక్తము కూడా కనబడదు, ఎముకలు కూడా మిగిలిపోవు, ఎముకలు కూడా మిగులు. అందుకే ఇక్కడ వ్రాయబడతా ఉన్న మాట ఏంటిది అంటే, దానియేలు గ్రంథములో దానియేలును కుట్ర చేసి సింహ బోన్లో వేస్తే దేవుడు తన దూతను పంపించి ఆ దానియేలును రక్షిస్తూ వచ్చాడు. అయితే ఆ తర్వాత రాజు దానియేలుని పిలిచి పైకి తీసుకుని వచ్చి ఎవరైతే దానియేలు మీద కుట్ర చేస్తూ వచ్చారో ఆ కుట్ర చేసినటువంటి వారిని, వారి కుటుంబాలన్నింటినీ ఏం చేస్తూ వచ్చాడు? ఆ సింహపు బోనులో వేస్తే ఆ సింహపు బోనులోనికి వారి దేహాలు అడుక్కు వెళ్ళకముందే ఏమైపోయినాయి అంటే వారి ఎముకలను సహితము ఏమైనా పగలగొట్టి పొడిచి పొడి చేసినాయి అంట. పొడి చేసినాయి కదండి. మనలాంటి జంతువే ఆ దేహాన్ని, దేహంలో ఉన్న ఎముకలను పొడి చేస్తే ఆ పర్వతం పడితే ఎక్కడండి? అంత భయంకరమైనటువంటి ఉగ్రత, అంత భయంకరమైన ఉగ్రత. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, కాబట్టే ఆ ఉగ్రత నుండి నిన్ను తప్పించేదాని కొరకై ప్రభు నిన్ను రక్షణ కొరకు నియమించినట్లుగా మనం చూస్తాం. ఆ ఉగ్రత నుండి తప్పించబడటం అంటే, రక్షించబడటం అంటే దాని అర్థం ఏంటిదంటే ఉగ్రత నుండి తప్పించబడటము అనేది మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా గనక మనం గమనిస్తే తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని గనక మనం చూస్తే, తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉంది,
ప్రభు వలన ప్రేమ
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులరా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం.
దేవుడు
మొదటిగా రక్షణ పొందటానికై నిన్ను నియమించాడు అనేది చూస్తా ఉన్నాం. రెండవదిగా రక్షణ పొందేదాని కొరకై ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడ, ప్రియమైన సహోదరి, అందుకే మనం చూస్తాం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనిస్తాం, 6వ వచనంలో మనం గమనిస్తాం, జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో మీరు ఏర్పరచబడ్డారు అనేది. అంటే ఈ జగత్తుకు పునాది వేయబడక మునుపే దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. కారణం ఏంటిదంటే ఉగ్రత నుండి తప్పించి నిన్ను నన్ను ఆ రక్షణలో నిలపటము ద్వారా అక్కడ మనం ఏం చూస్తా ఉన్నాం? ఆత్మ మిమ్ములను పరిశుద్ధపరచటానికి, తద్వారా నీవు నేను సత్యమును నమ్మటానికి మనల్ని దేవుడు ఏర్పరచుకున్నట్లుగా మనం చూస్తాం. అంటే రక్షణ పొందటము ద్వారా నీ నా జీవితాల్లో ఏమి కలుగుతుంది అంటే సత్య ప్రవర్తన కలుగుతుంది, మన జీవితంలో పరిశుద్ధత కలుగుతుంది అనేది మనం చూస్తా ఉన్నాం. ఎందుకు ఈ పరిశుద్ధత అంటే ప్రభు అంటా ఉన్నాడు పేతురు పత్రికలో, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అనేది మనం చూస్తాం. అందుకే పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభుని చూడరు అనేది మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, రెండవదిగా ఆయన నిన్ను నన్ను ఏర్పరచుకోవటున్నది రక్షణ కొరకై నిన్ను నన్ను ఏర్పరచుకోవటం ద్వారా నీవు నేను పరిశుద్ధపరచబడాలని, నీవు నేను సత్యవంతులంగా జీవించాలనేది దేవుని యొక్క ఆశగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. మూడవదిగా తిమోతికు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని గనక మనం చూస్తే, తిమోతికు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉంది, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. అంటే ఆయన కోరిక కలిగి ఉన్నాడు. ఇచ్చయించుట అంటే కోరిక కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ ఏంటిదంటే నీవు రక్షించబడటం ద్వారా సత్యవంతుడవుగా ఉండాలి అనేది దేవుని ఆశ. అందుకే పౌలు గారు ఫిలోమోన్తో అంటాడు ఒక మాట చూడండి. పౌలు గారు ఫిలోమోన్తో అంటాడు, ఫిలోమోనుకి వ్రాస్తూ, క్షమించండి, యోహాను ఫిలోమోనుకి వ్రాస్తూ ఒక ఉత్తరం రాస్తూ అక్కడ అంటాడు 3వ వచనములో, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక అనే మాట మనం చూస్తా ఉన్నాం. నీవు సత్యము అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక అని ఈ యొక్క యోహాను గాయుకి ఉత్తరము రాస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. అదే రీతిగా పౌలు గారు కూడా ఫిలోమానుకు ఒక ఉత్తరం రాస్తాడు. చూడండి, పౌలు గారు కూడా ఫిలోమానికి ఒక ఉత్తరం రాస్తూ అదే మాటలు అక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఫిలోమానుకు రాసినటువంటి పత్రిక ఒక్క మాట చూడండి, అక్కడ ఉంటది సత్యము అనేటటువంటి మాట ఉంటది చూడండి. ఫిలోమోను పత్రికలో ఆ మాట ఉంటది, సత్యం అనేది లేదా? సరే, దాన్ని అట్ట వదిలేద్దామండి. యోహాను రాస్తూ వచ్చాడు గాయుకి, సత్యము ననుసరించి నడుచుకోవటం అనేటటువంటిది అక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభు నీ విషయమై నా విషయమై ఏమి కోరిక లేదా ఇచ్చ కలిగి ఉన్నాడంటే, నీవు రక్షణ పొందటం ద్వారా సత్యవంతుడిగా నీ ప్రవర్తన సత్యము కలిగినదిగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తా ఉన్నాం. నాలుగవదిగా మనం చూస్తాం తీతు పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం. తీతు పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని గనక మనం చూస్తే, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప
రక్షణ అనేటటువంటిది ఆయన కృప నీకు అనుగ్రహించి తద్వారా నీవు నేను రక్షించబడాలి అనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. ఏమని అంటే చూడండి, అక్కడ రక్షణ చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు అనేటటువంటి మాట మనం చూస్తాం.
విశ్వాసము ద్వారా.
5వ వచనములో 5వ వచనం మనం చూస్తా ఉన్నాం. 4, 5 వచనాలు కలిసి ఉన్నాయి. కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. కాబట్టి ఆయన కృప అనుగ్రహించి నీవు నేను ఆ కృప ద్వారా రక్షించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని గనక మనం చదివితే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉంది, మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినటువంటి వాడై మెల్కీసెదెకు క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడు. కాబట్టి మనం చూస్తా ఉన్నాం, ఆయన నీ నా రక్షణ కొరకై ఆయన చేసిన ఆయన ఉద్దేశం ఏంటిది అనేది మనం చూస్తా ఉన్నాం. మొదటిదిగా నిత్య రక్షణకు ఆయనే కారకుడు, ఆయనే కారణం. రెండవదిగా ఆయన తన కృప ద్వారా నిన్ను రక్షిస్తా ఉన్నాడు అనేది మనం చూస్తాం. మూడవదిగా మనము రక్షించబడటం అనేది ఆయన కోరిక అనేది మనం చూస్తా ఉన్నాం. నాలుగవదిగా ఆయన నీవు నేను రక్షించబడాలనే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అనేది మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా ఆయన రక్షణ కొరకే నిన్ను నన్ను నియమించుకున్నాడు అనేది మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆయన యొక్క ఏర్పాటులో, ఆయన నియమములో, ఆయన యొక్క ఉద్దేశములో నీవు నేను ఉన్నాము కనుకనే, ఆయన రక్షణ ఉద్దేశములో నీవు నేను ఉన్నాము కనుకనే ఆయన మందిరావరణంలోనికి, యెరూషలేములోనికి నీవు నేను రాగలిగినాం. ఎంతోమంది ఉన్నారు ఈ గ్రామంలో, ఎంతోమంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. కానీ దేవుని మందిరంలోనికి చేరువచ్చినటువంటి నీవు నేను ఎంత ధన్యులం, ఎంత ధన్యులం. కారణం ఏంటంటే ఆయన రక్షణ నీకు నాకు అనుగ్రహించాడు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నిన్ను నన్ను రక్షించటం ఆయన ఉద్దేశం, నిన్ను నన్ను రక్షించటం ఆయన ఏర్పాటు, నిన్ను నన్ను రక్షించటం ఆయన కోరిక, ఆయన ఆశ అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నది